Telangana Velugu Tv వార్తలు చదువుతున్నది సుమలత.
ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరున జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు బచ్చలకూర స్వామి కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలని, కార్మికులకు శాపంగా మారిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, అలాగే రెండు వేల ఇరవై ఐదు విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలి, వీబీ రాంజీ చట్టాన్ని రద్దు చేయాలి, ప్రభుత్వ రంగ సంస్థలను, పరిశ్రమలను ప్రైవేటీకరణ చేయరాదని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్మిక హక్కులను కాపాడుకోవాలంటే అన్ని కార్మిక సంఘాలు కలిసి ఐక్య పోరాటాలు చేయాలి. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అన్నారు. కార్మికుల పొట్టలు కొడుతూ పెట్టుబడిదారులకు అనుకూలంగా తీసుకువచ్చిన ఈ నాలుగు లేబర్ కోడ్లను, నల్ల చట్టాలను వెనక్కి తీసుకోవాలని, ఈ చట్టాలను రద్దు చేసే వరకు కార్మిక పోరాటాలు చేస్తూ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దింపే సత్తా కూడా మా కార్మిక వర్గానికి ఉందని తెలియజేశారు. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని బచ్చలకూర స్వామి డిమాండ్ చేసి మాట్లాడారు. రిపోర్టర్ మిడతనపల్లి నరసయ్య.
అందరికీ నమస్తే. నా పేరు బచ్చలకూర స్వామి, సిఐటియు రంగారెడ్డి జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం ఉపాధ్యక్షుని. కార్మిక సోదరులారా, మరి ఫిబ్రవరి పన్నెండున జరగబోయే దేశవ్యాప్త సమ్మె, సార్వత్రిక సమ్మెకు జయప్రదం చేయాలని చెప్పి సిఐటియు అనుబంధంతో ఉన్న అన్ని రంగాల కార్మికులు ఈ సమ్మెలో పాల్గొని కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను నశించాలని నినదిస్తూ కార్మికులకు శాపంగా మారినటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఐదు విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలి, విబి రామ్జీ చట్టాన్ని కూడా రద్దు చేయాలి, ప్రభుత్వ రంగ సంస్థలను, పరిశ్రమలను ప్రైవేటీకరణ చేయరాదు అని తెలియజేస్తూ అన్ని కార్మిక సంఘాలు ఐక్య పోరాటాలు చేయాలని, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యత తప్ప కార్మికుల పొట్టలు కొడుతూ పెట్టుబడిదారులకు అనుకూలంగా తీసుకువచ్చిన ఈ నాలుగు లేబర్ కోడ్లు నశించాలని చెప్పి ఈ నల్ల చట్టాలను వెనక్కి తీసుకోవాలని ఈ చట్టాలను రద్దు చేయాలని, రద్దు చేసే వరకు కూడా కార్మిక పోరాటాలు చేస్తూ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దింపే సత్తా కూడా మా కార్మిక వర్గానికి ఉందని తెలియజేస్తూ, కార్మిక హక్కుల కోసం బ్రిటిష్ వాళ్ళనే మెడలు వంచినటువంటి చరిత్ర మన కార్మిక వర్గానికి. కాబట్టి మిత్రులారా, ఏదైతే మనకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వం వాటిని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. మరి ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలంటే కార్మికులంతా కూడా ఐక్యంగా పోరాటం చేయాలి. కార్మిక సంఘాలన్నీ కూడా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. Thank you. Me బచ్చలకూర స్వామి.